మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన శుక్రవారము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన 7 మాటల ధ్యానం మనము జరిగించుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియులారా, మంచి శుక్రవారం, good friday, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఈ కార్యాన్ని నిసాన్ మాసమున 14వ దినమున జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యం, మనము గొల్గొతా ప్రయాణాన్ని, యేసు శిలువ మీద పలికిన మాటలను మనం ధ్యానం చేయొచ్చు. ఈ గొల్గొతా ప్రయాణములో యేసు ప్రభువు వారు శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించటానికి మునుపు పరిశుద్ధ గురువారం ఆయన పస్కా ఆచరించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఆ తదుపరి యేసు ప్రభుల వారు ఆ గురువారం అర్ధరాత్రి పట్టబడడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన తీర్పుకు తీసుకుని వెళ్ళారు. 6 తీర్పులు ఆయన మీద జరిగినట్లుగా మార్కు సువార్త 14:43-57, మత్తయి 26:47-56, లూకా 22:47-59, యోహాను 18:2-12. ఆయన ప్రయాణములో 6 తీర్పుల్లో అన్నా తీర్పు తెల్లవారుజాముకు ముందు, కయప తీర్పు, ఆ తదుపరి మూడవ తీర్పుగా మనము అధికారపు తీర్పు, 4 పిలాతు తీర్పు, 5 హేరోదు తీర్పు, 6 పిలాతు రెండవ తీర్పు. ఈ 6 తీర్పులు జరిగిన పిదప గెత్సెమనే తోట నుండి పట్టబడిన ప్రభు గొల్గొతా ప్రయాణానికి ముందు గబ్బతా అనే స్థలము దగ్గర తీర్పు తీర్చబడ్డాడు. ఈ 3 ప్రాంతాలను ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తుండగా గొల్గొతా ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు గొల్గొతా అనే మాటకు అర్థము దేవుడు లాటిన్ భాషలో మనం గమనించినట్లయితే పిల్లర కల్వరి అనే మాట. అదే రీతిగా హెబ్రీ భాషలో గొల్గొతా అనే దానికి తలల పుర్రె ఆకారంలో ఉన్నందున దానికి ఆ పేరు రావడం మనం చూస్తూ ఉన్నాం. అది స్కల్ హిల్గా పిలువబడ్డది. సుమారు 30 అడుగుల ఎత్తు ఉంటుంది. గొల్గొతా అని పిలువబడ్డానికి 2 అర్థాలు గమనించవచ్చు. కారణం, మొదటిది, అది సిలువ వేయబడే స్థలం గనక అక్కడ మానవ పుర్రెలు అధికంగా ఉంటాయి. రెండవది, కొద్ది దూరములో ఉండి ఆ స్థలాన్ని మనం గమనిస్తే పుర్రె రీతిలో అది కనబడుతుంది. అందుకని అది గొల్గొతా అని పిలువబడ్డది. ఆరిజన్, క్రిసోస్తము అనే సంఘ పితరుల రచన బట్టి ఆదాము ఇక్కడే సమాధి చేయబడినట్లుగా కూడా గ్రంథాలలో తెలియచేయడం జరిగింది. ప్రభువు గత రాత్రి నిద్ర లేకుండా 6 తీర్పులను ఎదుర్కొని కడకు కొరడాలతో భయంకరంగా దెబ్బలు తిని శరీరముతో అపహాస్యముతో ఆయన అలసిపోయారు. అలాంటి సమయంలో కురేనీయుడైన సీమోను అనే వ్యక్తి అక్కడ కనిపించడం. సీమోను ఉత్తర ఆఫ్రికాకు చెందినవాడు, అలెగ్జాండర్ రూఫస్ అనే వారికి తండ్రి అని కొంత చరిత్రలో వారిని గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తర ఆఫ్రికాలో అనేక మంది యూదులు ఉన్నట్లు చరిత్ర తెలుపుతోంది. సీమోను అనే పేరు యూదులు చాలా మందికి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అలాంటి యూదుడు ఆయన లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి ఆయన సిలువను మోయడము గొప్ప భాగ్యంగా ఆయన మీద మోపడం మనం గమనించవచ్చు ప్రియులరా. రెండవదిగా యెరూషలేము కుమార్తెలు, నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడని యేసు ప్రభుల వారు వారిని గురించి చెప్పినటువంటి ఆ మాటలను గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనంటే 70వ సంవత్సరంలో టైటస్ ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని సమూల నాశనం చేయబోయే సంగతిని ముందుగానే ప్రభు గమనించి వారి కొరకు ప్రార్థించిన రీతిని మనం చూస్తాం. మూడవ సంఘటన లూకా సువార్తికుని యొక్క ప్రకారం ఇద్దరు దొంగలు కూడా గొల్గొతాకు నడిపించబడ్డారు. ప్రభు చేస్తున్న గొల్గొతా ప్రయాణ సందర్భంలో లూకా ఇద్దరు దొంగల ప్రస్తావన తీసుకుని రావడం ఒక విశేషం. అలాగే సిలువపై ప్రభు ఉన్నప్పుడు కూడా ఇరువురు దొంగల ప్రస్తావన లూకా తీసుకొచ్చాడు. ప్రభు గొల్గొతాకు చేరుకున్నాడు. చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని సైనికులు ఇచ్చినప్పుడు ప్రభు తీసుకోలేదు. మార్గ మధ్యలో స్త్రీలు తాగడానికి మంచినీటిని అందించారు. అయితే బంట్రోతులు ఆటంకపరిచారు. ప్రభు ఎంతగా దప్పికొని ఉండి ఉంటారో బంట్రోతులు యేసును కపాల స్థలమును చోటుకు తీసుకుని వచ్చిన సందర్భాన్ని కూడా మనం గమనిస్తాం ప్రియులరా. నాలుగవ సంఘటనగా ఆయన సిలువ పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అనే మాటను అనే దానిని జీసస్ నజరేనస్ రెక్స్ ఇడియోర్నమ్ అనేటువంటి మాట, Jesus of Nazareth the king of Jews, Jesus Nazarenus Rex Iudaeorum, Jesus of Nazareth the king of Jews అనే పై విలాసం ఆయనకు వ్రాయించి యూదులు ఆ విలాసం పెట్టడం అనేది మనం అక్కడ చూడడం గమనిస్తే యేసు యూదుల రాజుగా ఆయనను అక్కడ కనబరిచారు. ఇలాంటి సంఘటనల ద్వారా యేసు ప్రభుల వారు ఎంతో శ్రమతో ఆయన సిలువ దగ్గరికి రావడము, ఉదయం 9 గంటల సమయంలో ఆయన సిలువ వేయబడడం, మధ్యాహ్నం 3 గంటలకు ఆయన మరణించటం మనము గమనించవచ్చు. ఇది సిలువలో యేసు ప్రభుల వారు ఆయన సిలువ మీద ఏడు మాటల్లో మొదటి మాట పలకటానికి ముందు గురువారం రాత్రి పట్టబడినప్పుడు జరిగినటువంటి ఆ చరిత్రను, ఆ వృత్తాంతాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఇంత భయానకమైన పరిస్థితుల మధ్య ప్రభు గొల్గొతా కొండ మీదకి ఆయన సిలువతో ఆయన ప్రయాణము మొదలింపబడి అక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు. యేసు ప్రభుల వారు సిలువలో పలికిన ఆరవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను 19:30. ఇది విజయము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులారా, యేసు ప్రభు వారు ఆత్మదాహము కలిగి ఆయన తన యొక్క శరీరము ఏ విధంగా అయితే నలిగిపోతా ఉన్నదో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన దప్పికను, శ్రమను గురించి జ్ఞాపకం చేస్తూ ఉంది. అది ఐదవ మాట. ప్రభు శ్రమను జ్ఞాపకం చేస్తుంది. ఈ ఆరవ మాటలో ఆయన జయశీలుడు, విజయము, it is finished, సంపూర్ణత, సంతృప్తి అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. శ్రమలు ముగించాయి, ఇంకెన్నో క్షణాలు లేవు మన ప్రభు ఆయన జైత్ర యాత్రను ముగించటానికి. ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు నా దేవ నా దేవ నన్ను ఎందుకు చేయి విడనాతివనే మాట మన మనసు వికలం చేసి దాహను కొనుచున్నానని ఆక్రందన వెలువెలా చేసిన సందర్భంలో సమాప్తమైనది అంటే ప్రభు సమస్తాన్ని సమాప్తి చేసినాడు. ఆయన హింసలు సమాప్తమైనయి, ఆయన హింసలు సమాప్తమైనయి. అంత మాత్రమే కాదు, ఆయన అవతారం యొక్క ప్రయోజనము సమాప్తమైనది, విమోచన కార్యము సమాప్తమైనది. It is finished అనే గ్రీకు పదము టెటలెస్టాయ్. టెటలెస్టాయ్ అంటే సమాప్తమైనది, ప్రతి ఒక్కటి సమాప్తమైనది, నెరవేర్చబడింది, అకంప్లిష్, ప్రతి ఒక్కటి నెరవేర్చబడింది. లూకా 2:29 అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలో నజరేతు తమ ఊరికి తిరిగి వెళ్ళిరి. సమస్తము నెరవేర్చబడము, విమోచన కార్యము సమాప్తమైనది. దీన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే రీతిగా నాలుగవదిగా మనం గమనిస్తే ధర్మశాస్త్రం యొక్క విధి చక్కబెట్టబడింది. అంటే ధర్మశాస్త్రము ఏదైతే చెప్పిందో దాన్ని నెరవేర్చాడు ప్రభువు. ఆ తర్వాత ఐదవదిగా సైతాను యొక్క శక్తి అంతమైపోయింది. ఇవన్నీ కూడా సమాప్తమైంది, ఇవన్నీ సమాప్తమైనవి. విజయము ఆరవ మాట మనకు తెలియజేసేది ఏంటంటే విజయం. దేవుడు సాతాను మీద ఆయన చేసినటువంటి విజయం సమాప్తమైనది. టెటలిస్టాయ్, ఫుల్ఫిల్డ్, డన్, ఫినిష్డ్, అన్నీ కూడా it is not I am finished but it is finished. నేను ఫినిష్ అవ్వడం కాదు, కానీ జరిగిందంతా కూడా దేవుడు ఏదైతే చేయడానికి లోకానికి వచ్చాడో దాని అంతటిని ఆయన సమాప్తమైంది. యేసు బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను, గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను, గొప్ప కేక వేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను, సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఫినిష్డ్.
ప్రతి ఒక్కటి ఈ కేక శిలువ దగ్గర ఉన్న వారికి మాత్రమే వినబడినట్లుగా వేసినది కాదు, కానీ దేవదూతలకు సైతము భూలోకమంతైనా కూడా దైవ చిత్తానుసారంగా సమస్తము జరిగిందని చెప్పడానికి వేసిన కేక. యేసయ్య పలికిన ఈ మాట ఎంతో అద్భుతమైన మాట అండి, సంపూర్ణమైనవి. ఆయన అంటున్న మాటను మనం నీ శాసనములో నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు అని చెబుతూ ఆయన ఈ మాటలను సంపూర్తిగా చేసి సమాప్తమైనది అని యేసు ప్రభుల వారు పలికాడు. సమాప్తమైనది. ఆయన దేని కొరకైతే ఈ లోకానికి వచ్చాడో అది చేయడానికి సమస్తము సమాప్తమైనది అని పలుకుతూ ఉన్నాడు. సృష్టి క్రమంలో సమాప్తమైనది, సంపూర్తి చేశాడు ఆయన. నూతన సృష్టి సమాప్తమైంది. ప్రకటన 21:6. యేసు శిలువలో పలికిన మాటలు సమాప్తమైనవి. పరిశుద్ధ గ్రంథంలో ఈ మూడు సందర్భాల్లోనే సమాప్తమైనదని వాడారు. అంటే 7 రోజుల్లో సృష్టి చేసిన తర్వాత సమాప్తమైనది అని చెప్పాడు ఆది కాండము 2:1-2లో. సిలువలో 7 మాటలు పలికిన తర్వాత సమాప్తమైంది అన్నాడు. మరలా సమాప్తమైందని మూడోసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన సృష్టి సమాప్తమైంది, నూతన సృష్టి సమాప్తమైంది అని ప్రకటన 21:6లో ఆయన చెప్పడం చూస్తాం. ఈ మూడు సందర్భాల్లో కూడా మొదటి సందర్భంలో దేవుడు తన పోలికలతో తన స్వరూపంలో మనిషిని సృష్టించినటువంటి సృష్టి క్రమము మనం చూస్తాం. సృష్టికర్త తన పని, ఆయన పని జరిగించాడు. రెండో సందర్భంలో రాజులు రాజు యేసు పరలోక రాజ్యంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని ఆరాధించు దూతలు, సెరాపులు, కెరూబులు, విమోచింపబడిన వారు అందరూ కూడా ప్రభువుని ఆరాధించుటకు సృష్టింపబడిన నూతన రాజ్య సృష్టి క్రమాన్ని గురించి ప్రకటన గ్రంథంలో ఆయన అక్కడ సమాప్తమైందన్నాడు. మూడొక సందర్భం ప్రస్తుతం మనం మాట్లాడుకున్న శిలువ మీద 7 మాటల్లో ఆరో మాటలో సమాప్తమైందని పలకడంలో యేసయ్య చేసిన పని ఇక్కడ అద్భుతమైనటువంటి పనిగా భూలోక రాజ్య దేవుని ఉద్దేశము, ఆయన చిత్తం జరిగించిన వాడు కొనసాగింది. అన్నిటికంటే ఆధారం మూలము ఆయన లేకుండా ఏమీ జరగలేదు. సిలువలో ఆయన చేసిన పని అమూల్యమైనది. సిలువ యాగము సమస్తము సమాప్తమైనదని పలికాడు. సమాప్తమైన దానిలో భావం ఏమిటంటే యేసయ్య జీవితం సమాప్తం కాలేదు, కానీ ఆయన చెయ్యాల్సిన పని సమాప్తమైంది. తండ్రి దగ్గరికి వెళ్ళాడు ఆయన, విజయపు కేకది. అలాంటి విజయము ఆయన, మీరు లోక సంబంధులుగా ఉండకండి, మీరు లోకాన్ని జయించి ఉన్నారు, దుష్టుని జయించి ఉన్నారని మొదటిగానే యోహాను తన పత్రికలో మొదటి పత్రిక 2:13లో చెప్తాడు. అందుకే ఎఫెసీ 6:10లో ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడని చెప్తున్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యేసు కేక జయాన్ని, విజయాన్ని, దిగ్విజయాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి విజయపు కేక మనకి 6వ మాటలో తెలియజేస్తుంది. లేఖల నెరవేర్పు సమాప్తమైంది అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆత్మను అప్పగించవలసినది ఎముకలలో ఒకటి విరిగిపోదు, ధనవంతుని సమాధిలో దేహముంచుట, బల్లెముతో పొడవబడుట అనేటువంటి ఈ లేఖనాలు అక్కడ జరగవలసి ఉన్నప్పటికీ మిగిలిన వాటి అన్నిటి యేసును గురించిన లేఖనాలు ఎన్నో ఆయన జననాన్ని గురించి, శ్రమను గురించి, మరణ పునరుద్ధానం గురించి ఉన్నాయి. వాటి అన్నిటినీ సూచిస్తేనే ఈ కేక వేశాడు.
ప్రియులారా, ఆయన ఇంకా నెరవేర్చవలసిన లేఖనాలు మిగిలి ఉన్నవి. ఆ లేఖనాలను నెరవేర్చుటకే సమాప్తమైనదని అని ఆయన చెప్పాడు. ఆయన చనిపోయిన తర్వాతే ఇవి జరుగుతాయి, సమాప్తమవుతాయని. ఎందుకంటే ఆత్మను అప్పగించాడు. ఎముకల్లో ఒకటి ఇరిగిపోలేదు అంటే చనిపోయిన తర్వాత తెలిసింది అది. సమాధిలో ఆయన ఉంచాలంటే చనిపోవాల్సి ఉంది. బల్లెంతో పొడిచింది కూడా ఆయన చనిపోయాడా లేదని టెస్ట్ చేయడానికి బల్లెంతో పొడిచారు. ఇవి నెరవేరాలంటే ఆయన చనిపోవాలి, అక్కడ ఆత్మను అప్పగించాలి. ప్రియులారా, ఆత్మీయ భావాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు సమాప్తమైనదాన్ని పలికటంలో టెటలస్టై ఈ మాట అద్భుతమైన చాలించాడు ప్రభు. తన తనువు చాలించాడు. ఏదైతే చేయాలనుకుంటున్నాడో దానిని ముగించాడు. శ్రమలు సమాప్తమైనయి. 2, శిలువపై విమోచన క్రియ సమాప్తమైనది. మూడోది, ధర్మశాస్త్ర విధి సమాప్తమైంది. అది దాన్ని సమాప్తం చేసాడు ఆయన సిలువలో. తండ్రి చిత్తము సమాప్తమైంది. 4. 5, పాత నిబంధన నెరవేర్పు, నూతన నిబంధన ప్రవేశము సమాప్తమైంది. 6, దేవుని న్యాయవిధి సమాప్తమైంది. 7, విశ్వసించు వారికి విమోచన క్రియ సమాప్తమైంది. 8, సాతానును ఓడించుట సమాప్తమైంది. 9, యాజకుల మధ్యవర్తిత్వము సమాప్తమైంది. 10, యాజక ధర్మం సమాప్తమైంది. 11, సిలువలో పాపం యొక్క ప్రభావము నిరర్ధకము అనే విషయము సమాప్తమైంది. అన్ని విషయాలను పరిపూర్ణంగా సమాప్తము అని పలికి ప్రభువు తన ప్రాణాన్ని విడిచి ఆత్మను తండ్రికి అప్పగించాడు. విజయపు కేక. అలాంటి విజయము శీలుడైన యేసయ్యను నువ్వు అంగీకరిస్తే ప్రభు నీ జీవితానికి పాపం నుండి విమోచనిచ్చి విజయమిచ్చి ప్రభు రాజ్య వారసులుగా చేస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ యొక్క మరి విశేషంగా మరొక మాటలో, ఈ ఆరవ మాటలో విజయము అనేటువంటి అంశం బిడ్డల జీవితంలో సమస్తము సమాప్తం చేసిన క్రీస్తు విజయాన్ని తలస్తూ నీ కొరకు తండ్రి నిలబడేటువంటి ధన్యత బిడ్డలకు దయచేయండి, ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడై నడిపించును గాక. ఆమేన్.